ఇక్కడ ఏమైతుందంటే కొన్ని మీడియా ఛానల్స్ పర్టికులర్గా ప్రమోట్ చేస్తారు. చాలా మీడియా ఛానల్ చూడండి, యూట్యూబ్ సంపాదన కోసం ఎదిగిన వ్యక్తి మీద ట్రోల్ చేయడం అనేది కామన్గా జరుగుతుంది. బట్ ఇలా చేయడం అనేది చాలా దారుణం అని అయితే చెప్పుకోవాలి. నిజంగా నాకు హైదరాబాద్లో తమ్నేల్ చూసి, ఓన్లీ తమ్నేల్ చూసి మాత్రం తమ్నేల్ వెయిట్ న్యూస్ అనే ఒక ఛానల్లో పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి పరారి. ఎందుకు పరారి? బిగ్ బాస్ హౌస్లో కప్పు కొట్టినందుక, లేదా ఇంతమంది ప్రేమ గెలిచినందుక? దీని ఆన్సర్ వాళ్ళే చెప్పాలి నిజంగా. అంటే ఇంట్లో మీకు కనిపించకపోతే పరారైనట్ట? ఎవరు మీరంతా? మీకోసం ఎందుకు నిలబడాలి? ఒక రైతుని రిప్రజెంట్ చేసి ఒక బిగ్ బాస్ హౌస్ దగ్గరకు వచ్చి కప్పు గెలిచి ఒక సామాన్యుల్లా ఒకరితో ఈ వ్యక్తి చెడ్డవాడు, ఈ వ్యక్తి ఇలా బ్యాక్ బీచింగ్ చేశాడు, లేదు అంటే గేమ్ ఆడలేదు అని అనిపించుకున్నాడా? లేదు, బరాబర్ తొడగొట్టి ఆడి గెలిచాడు. First captain of the house ఎవరు? పల్లవి ప్రశాంత్. అవునా? ఫస్ట్ హౌస్ మేట్ కూడా అయ్యాడు. ఇలా చెప్పుకుంటా పోతే చాలా జరిగాయి. బట్ ఇక్కడ తమ్నేల్ గురించి వీళ్ళంతా వేసేదంతా వీళ్ళ పేరెంట్స్ ఎలా బాధపడుతున్నారో చూడండి ఒకసారి, వాళ్ళ మొహం చూడండి. కన్న కొడుకు వంద రోజులు దూరంగా ఉండి దగ్గరికి వస్తే హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన తల్లిదండ్రులు చాలా బాధతో ఎలా వాళ్ళ ఫేస్ చూస్తే నాకైతే నిజంగా చాలా బాధ వేస్తుంది. ఎందుకు ఇలాగా మీరు ఎందుకు చేస్తున్నారు? మీకు డబ్బులు కావాలంటే ఎలా అయినా సంపాదించబయ్యా, పక్కోడిని పక్కోడిని బాధ పెట్టి సంపాదించకండి, పక్కోడి మీద నేరాలు మోపి సంపాదించకండి.
ఏమో అన్న, నేను ఆడికి వచ్చినాక చెప్తా.
కాగా నిజంగా చెప్తున్నా, మొగోళ్ళ గెలిచి వచ్చాడు. బట్ మీరు ఎందుకు ఇంత దిగులుగా ఉండాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది?
మాకు ఐదు గంటల సేపు సంతోషంగా ఉంది, తెల్లారి ఐదు గంటల దాకా సంతోషం. ఆ తర్వాత మీద కేసు అయింది, కేసు అయిందంటే మాకు ఎన్నడూ లేనిది ఈ బాధలు ఎందుకు మాకు? మారుమూల గ్రామంలో వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళము.
అమ్మా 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 మీరు ఏడవకండి అమ్మా, ఏం కాలేదు అమ్మా. కొన్ని వందల ఓట్లు పడ్డాయి, లక్షల లక్షలు పడ్డాయి ఓట్లు. అంతమంది ధైర్యంగా ఉన్నా మీరు అసలు ఏడవద్దు. మీరు ఏడిస్తే నిజంగా మేం బాధపడాలి. ఇది మాలాంటి వాళ్ళు చేసిన తప్పు. ఇప్పుడు అక్కడ గ్లాసులు పగలగొట్టిన దగ్గర ఎగ్జాక్ట్గా మేము ఉన్నాం మేమున్నాం అక్కడ ఒక గ్యాంగ్ వచ్చారు. గ్యాంగ్ వచ్చి దగ్గర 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 ఆరు ఫోన్లు పోయాయి. ఎవరివి? మీడియా సంబంధించిన వాళ్ళవి ఆరు ఫోన్లు పోయాయి. ఆరు ఫోన్లు ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి ముందు మాట్లాడుతుంటే వెనక ఫోన్లు దొబ్బేశారు. వాళ్ళందరూ పల్లవి ప్రశాంత్ పేరు చెప్తున్నారు. దాని మాత్రాన పల్లవి ప్రశాంత్ పంపించి వాళ్ళ ఫోన్లు కొట్టేయమన్నాడని కాదు కదా. బట్ ఎవరో గ్లాసులు పగల కొడితే మీరు మాట్లాడుతున్నారు, మీరు పంపించారు. మీ ఫ్యాన్స్ మీ ఫ్యాన్స్ అంటే ఏ ఏ అభిమాని పక్కోడిని నాశనం చేయమని చెప్పడు, ఎవరికి సపోర్ట్ చేయడు. అలాగా మీరు చేసే తమ్మునేల్స్ కావచ్చు. అమర్దీప్ అన్న, నేను ఒక పల్లవి ప్రశాంత్ అభిమాని కాదు, అతని ఆట చూసి నేను సపోర్ట్ చేశాను. నేను ఒక యూట్యూబర్నే, యూట్యూబ్.